ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి హిందూపురంలో ఇట్లాంటి ఘటన జరిగిందంటే బాలకృష్ణ గారు బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈరోజు నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లాంటి కక్షపూరితమైనటువంటి దాంతోనే ప్రతిదీ రాజకీయం చేయడం, ప్రతిదీ డైవర్షన్ చేయడం అనేటువంటిది ఈరోజు అధికారం ఉన్నటువంటి వాళ్ళకి మామూలు వ్యవహారమైంది. ఈరోజు పరకామణి దీనికి సంబంధించి కూడా అక్కడ శ్రీనివాసులు అనే సర్కిల్ ఇన్స్పెక్టరు ఆయన మరణిస్తే సతీష్ నిమిషాలు కూడా గడవక ముందే ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఇది హత్య అని చెప్పి పరకామణి కేసులో ఈరోజు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి టీడీపీ వాళ్ళు నిందిస్తున్నటువంటి వాళ్ళే ఆయన్ని చంపివేసినట్టుగా ప్రెస్ మీట్లు పెట్టి సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం చేయడం అనేటువంటిది ఎంత దారుణమైనటువంటిదని నేను అడుగుతా ఉన్నా. ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి ఆఫీసరు.